శ్రీమాత్రేణమహ సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారు అనుకోండి మా ఛానల్ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడొచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో తోనే ప్రతి ఒక్కరి మనం కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ రీత్యా ద్వాదశ రాసుల్లో ముందుగా మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదంకి సంబంధించిన వారు మేషరాశి వారు ఎడిటర్స్ ఇక్కడ కట్ చేయాలి ఇంకొక సబ్జెక్ట్ ఇక్కడ చెప్పబోతున్నాను దీని పైన ఎక్కించిన తర్వాత కింద రాశి గ్రంథాన్ని చెప్పాలి జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురు సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్ని అనుభవించుంటారు మంచి చెడు అన్ని చూస్తుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్ కి సంబంధించి ఏది అడగకూడదు నాకు అప్పులు బాగా ఉన్నాయి జాతకం చెప్పండి అంటే ఎవరు చెప్పర మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అదొకటే ఒకటే జాతకానికి ఉన్నది రైట్ ఇప్పుడు మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉంది జ్యోతిష్ రీత్యా ద్వాదశ రాసుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే రెండు వేల ఇరవై ఐదు మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మెరుగైన ఫలితాలు అందుకోబోతున్నారు చాలా రోజులుగా పడుతున్నటువంటి అష్టమ శని ఇబ్బందులన్నీ పడ్డారు కదా మార్చి వరకు అన్ని యోగాలు జరగబోతున్నాయి జాబ్ పాట్ పాట్ కనుక మీరు అనుకోవచ్చు కుజుడు ఈ నెల బలహీన స్థితిలో ఉంటాడు మొదటి ఇంట్లో బలమైన కుజుడు మొదటి అర్ధ భాగంలో ఐదో ఇంటి పైన బృహస్పతి మంత్రి లాభగ్రహానికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఆర్థిక సమస్యలకు సంబంధించిన కొన్నిసార్లు అన్నింటి తొలగించి అదృష్టంలో తీసుకెళ్తాడు అన్నింటా విజయం పొందుతారు అసలు ఎంత అద్భుతంగా ఉన్నాడు కర్కాట రాజు గారికి మీరు కాస్త నోరు అదుపులో పెట్టుకోండి విజయమంతా మీ ఇంట్లో ఉంటుంది ఆ ఒక్కటే మీకు కొంచెం ఇబ్బంది ఎందుకంటే ఎదుటి వారు ఎంతటి వారనే తోలు మీరు వాళ్ళని ఎలా అయినా మాట్లాడేస్తారు సారి కూడా చెప్పరు మీరు అదే మీకున్న గొప్పతనం కాబట్టి కొంచెం ఈ నోరు అదుపులో పెట్టుకుంటే అదృష్ట లక్ష్మి మీ ఇంటి ముందులో ఉంటుంది మీరు అన్నింటి విజయం పొందుతారు కొత్త కార్యక్రమాలకి సానుకూలంగా ఉంటాయి మీ ప్రయత్నాలు అన్ని ఏది ప్రయత్నం చేయండి వ్యాపారం ఉద్యోగం విదేశీయానం ఏమేమి చేయాలనుకుంటున్నారు గృహ నిర్మాణం అన్నిటికీ శుభం సుదూర ప్రాంతాల విదేశాలకు ఉద్యోగం వెళ్ళాలనుకున్నారా రెడీ సుదూర ప్రాంతాల్లో ఉన్నారా మీకు పర్మనెంట్ వీసా గ్రీన్ కార్డ్ లాంటిగా అది అవుతుంది మీరు పదోన్నతి పొందుతారు ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పొందుతారు గొప్ప గొప్ప స్థితిలో ఉంటారు సివిల్స్ రాసే వాళ్ళకి ఇది ఒక మంచిదాన్ని విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు ఉంటాయి సంపాదన కూడా విపరీతంగా పెరిగే ఉన్నాయి వ్యాపారంలో పాత నిలవు ఉన్నటువంటి వస్తువులన్నీ అమ్మపోతుంది ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ మల్టిపుల్ ప్లేస్ లో మీ స్టోర్స్ ఓపెన్ చేయడం విదేశీయ చేయడం ఇండస్ట్రీస్ వాళ్ళకి చాలా బాగుండడము ఇండస్ట్రీ టూర్ చేయడము చాలా గొప్ప గొప్పగా జరుగుతుందండి మీకు ఈ నెలలో మొదటి భాగంలో పై అధికారులు ఉద్యోగం చేసే వాళ్ళకి చిన్న చిన్న మాట పట్టింపు ఉన్నా కూడా మళ్ళీ అది గౌరవింపబడతారు ఉద్యోగం చేసే వారికి స్త్రీ పురుషులు ఎవరికైనా అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి పాత రుణాలని తీర్చుకుంటారండి మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వాళ్ళకి ఇది శుభం పార్ట్నర్షిప్ గా ఉన్న వాళ్ళకి మధ్యలో తొలగినటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చిట్ ఫండ్ ద్వారా కానీ బ్యాంక్ రుణాలు కానీ ఈ నెల రాబోతున్నాయి కోర్టు కేసులు ఉపశమనం దొరుకుతుంది లేదా విజయం కూడా సాధిస్తారు పిల్లలు మీ యొక్క పిల్లలు ఇంట్లో వారికి వివాహం కానీ ఉపనయనం కానీ వారికి సంబంధించినటువంటి శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తే మహిళలకి ఎంటర్ప్రెనర్ గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు కానీ మీ ఆరోగ్యం హెచ్చు తగ్గులుగా ఉంది వాతావరణంలో మార్పు ఉష్ణోగ్రత హెచ్చు తగ్గులు జ్వరము దగ్గు ఇలాంటివి కనిపిస్తున్నాయి వేడి ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో హిట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అప్రమితంగా ఉండాలి యోగా మరియు వ్యాయామం కొనసాగించండి డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీడియా రంగం వారు గెట్ రెడీ చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి ఐటీ రంగం వారికి విదేశాలకు వెళ్లడమో లేదా మీకు ప్రమోషన్స్ రావడమో మీకు మంచి మంచి క్లైంట్స్ దొరకడం ఇవన్నీ జరగబోతున్నాయి వివాహం కాని వారికి మంచి మంచి వివాహ సంబంధాలు రాబోతున్నాయి రాజకీయ నాయకుడికి అద్భుతం పదవులు రాబోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల లక్కీ డేస్ ఎలా ఉందంటే ఒకటి మే ఒకటి మూడు ఆరు తొమ్మిది అదృష్ట సంఖ్య ఏడు మరియు తొమ్మిది మరి ఇంత గొప్పగా ఉన్నప్పుడు చంద్రాస్తమం కూడా ఉండాలి కదా కొంచెం మనకు భయం ఉండాలంటే చంద్రాస్తమం చంద్రుడి మీద కూర్చుంటాడు కాబట్టి అష్టమంలో కూర్చున్నాడు కాబట్టి ఆ రెండున్నర రోజులు ఇబ్బంది ఉంటుంది మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉదయం నుండి ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల ఎనిమిది గంటల రాత్రి వరకు మధ్యాహ్నం వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త మరి దీనికి పరిహారం ఉందా అంటే ఉందండి ఎందుకంటే మీకు మనకు జ్వరం లేకపోతే పారాసెటమాల్ వేసుకుంటామా అంటే కాదట మనకు బాగా ఉన్నప్పుడు కూడా ఒక చిన్న చిన్న పరిహారాలు దైవ ప్రార్థన చేసుకోవాలి గురువారంలో ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకోండి తులసి తనంతో బాల వేయండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి మీ ఇంటి ఇల్వేకి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి మాలను ధరించండి అందులోనూ మీ నక్షత్రానికి చాలా విశేషంగా కరంగాళి మాల ఈ కరంగాళి మాల వేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు జన వశీకరణ అవుతుంది మీకు ఏమైనా నెగిటివ్ వైబ్స్ ఉంటాయి పోతుంది అన్ని రకాలకు కూడా విజయం జరగబడుతుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద ఈ కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా పెట్టండి వాట్సప్ చేయండి కాల్ చేయకండి మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు మీరు చేయవస్తు శ్రీమాత్రే నమ చాలా మందికి ఒక అపోహ ఉంటుందండి శని దృష్టి పడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అంటాం ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాలను పెడతారు ఎలా వేదంలో కూడా ఏమని చెప్పే ఈశాను సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మనోధిపతి బ్రహ్మ శివోమే అస్థా శివోం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యంలో ఉంటుంది కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా అంటే తులా ధనుసు మీనరాశుల నుంచి శని ఏ రాసులను చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాన్ని పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నదల్ల శనీ వృషభ కన్య ధను రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాశుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగ ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మకర కుంభరాశులు శని శుభ ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నర శనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి ఓ ఖర్చులు పెట్టేసుకొని చేసేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారు ఆ బెల్లాన్ని కాఫీకి పెట్టండి గోడ మీద కాక ధ్వజాయే తన్న మంద ప్రచోదయా ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాకాశం రవిపుత్రం యమాగ్రజంఛామార్త సంభూతం తన్నమామి శనీశ్వరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు మరి శనికి సంబంధించినటువంటి చెట్టు ఏమంటే జమ్మి చెట్టు ఈ జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే ఆ జమ్మి చెట్టుకి పోయి ప్రదక్షిణ చేయండి ఒకవేళ జమ్మి చెట్టు మీకు అందుబాటులో లేదు ప్రదక్షిణ చేయలేదు జమ్మి చెట్టు కరుందాలి తొంభై సంవత్సరాలుగా ఉన్న జమ్మి నూట నలభై సంవత్సరాలు కానీ కరుంగాలి అవుతుంది ఈ కరుంగాలి వాళ్ళని ధరించండి జపం చేయండి ఈ మంత్రాన్ని జపం చేసుకుంటూ మాట వేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు శని దోష నివారణ జరుగుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు సంతోషంగా ఉంటారు శని భగవానుడు మాకు వచ్చారు మాకు సాడేసా జరుగుతుంది అష్టమ శని జరుగుతుంది అర్ధాష్టమం జరుగుతుంది అని కంఠశని జరుగుతుంది జన్మ శని జరుగుతుంది అని అపోహ ఉంటే దాన్ని తీసి పడేసండి శని భగవానుడు మనల్ని ట్యూన్ చేస్తున్నాడు జీవితాన్ని నేర్పిస్తున్నాడు నేర్చుకోండి ఆ ఒక్క గ్రహం కొంచెం తగ్గినప్పుడు మిగతా గ్రహాలంతా అనుకూలంగా ఉంది కదా అనుకూలమైనటువంటి గ్రహాలకి కృతజ్ఞత చెప్పండి చిన్న ఉదాహరణ చెప్తాను మన చేతిలో ఒక చిన్న గాయం తగ్గింది అనుకుందాం మన యొక్క ఆలోచన అంతా అయ్యో నాకు దెబ్బ దెబ్బ దెబ్బతాక్కింది దెబ్బ తాకిందని దీని మీదే మనం కాన్సన్ట్రేషన్ అంతా పెడతాం కానీ సరైన మిగతా భాగాలన్నీ బాగున్నాయి కదా ఈ భాగాలకి కృతజ్ఞత చెప్పకపోగా ఈ దెబ్బదాక్యల భాగాన్ని ఎక్కువ చేసుకోవడం వల్ల మిగతా భాగాలంతా కూడా బాధపడతాయి అలాగే తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం బాగాప్పుడు మిగతా ఎనిమిది గ్రహాలు బాగున్నాయి కాబట్టి వాటికి కృతజ్ఞత చెప్తూ ముందుకు వెళ్ళండి ప్రతిదాన్ని కూడా ఆనందంగా స్వీకరించండి విజయవస్సు శని కూడా కోటి లాభమేయండి విజయవస్సు